సిద్ధపరచువాడు దేవుడే, మరియు
దేవుడే. మరియు ఆయన తన ఆత్మను సంచకరువును
ఆయన తన ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు.
అనుగ్రహించి ఉన్నాడు. తెచ్చుకొనక
ఏటట తన ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. సంచకరువు అంటే భయానా అన్నారు దాన్ని, అంటే హామీ. అంటే ఏటి దేని మీద హామీ, దేని మీద నిశ్చయత, దేని మీద భయాన, దేని మీద అడ్వాన్స్. అంటే దేని కొరకు ఈ పదం రాసింది? సంచకరువు అంటే దేని కొరకు రాస్తున్నాడు? ఆ లైఫ్ నీకుంది అని ఈ బలమైన నమ్మకం మన హృదయంలో ఎవరు ముద్రిస్తారట? ఎవరట? దేవుడు ఆత్మ ద్వారా. బాగా వినండి. దేవుడు ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, అరే జేమ్స్ లేదా అరే అబ్బాయి ఏదైతే ఉందో ఇదిగో ఈ లైఫ్ నీకుందని నాకు ఇలాంటి విషయాల్లో బలమైన నమ్మకం లోపల ఒక నుండి కలగజేస్తారట. ఎవరు చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు. అంటే దేవుడు తన ఆత్మను పంపించి లైఫ్ నీకు ఉందనడానికి ఇప్పుడు నాకు ప్రాక్టికల్స్ అవసరం లేదు, ప్రూఫ్ అవసరం లేదు, నాకు ఆ అనుభవం వస్తుంది. ఆత్మను అంటే నూతన జీవిత అనుభవం వస్తుంది. ఆ అనుభవంలో నేను చాలా బలంగా నమ్ముతాను. సైన్స్ వచ్చి ఏముంటుందంటే మరో లైఫ్ లేదు, గ్రహాంతర జీవులు ఏవో ఉన్నాయి, వేరే గ్రహాల మీద జీవులు ఉన్నాయని ఏవేవో వాళ్ళు వాళ్ళు ఏదో లాజిక్లు మాట్లాడతారు. నాకు అది బుర్రకి ఎక్కదు. నాకు ఏది ఎక్కుతుందో తెలుసా? నేను మరణిస్తే నాకు ఒక మరొక జీవితం ఉందన్న ఒక విషయం నేను చాలా బలంగా నమ్ముతాను. ఎంత నమ్మకం నీకు ఎలా వచ్చిందంటే నా లైఫ్లో ఎవరి కార్యం జరుగుతుంది చెప్పండి? ఆత్మకార్యం జరుగుతుంది. ఆత్మ అంతకంతకే దాన్ని సీల్ అన్నాడు, దాన్ని స్టాంప్, హామీ, భయానా అన్నాడు, అడ్వాన్స్ అన్నాడు దాన్ని. ఆత్మ పొందుకున్న వారు ఈ ఆత్మీయ విషయాలు చాలా బలంగా నమ్ముతారట. దేనికోసం బతుకుతున్నారంటే వాడు తీరుతెన్నులు అర్థమైపోతాయండి. వీడు దేనికోసం బతుకుతున్నాడు అంటే వాడు నలుగురిలో ఉంటాడు కానీ వాడు మైండ్ నలుగురిలో ఉంటాడు కానీ నలుగురిలో ఉండలేడు వాడు. వాడి మైండ్ అంతా ఎక్కడ ఉంటుందో తెలుసా? ఎప్పుడు వెళ్ళిపోతానా, వాడి విధి విధానాలు, వాడి మాట తీరులో గొడవ జరుగుతున్నప్పుడు వాడు తీసుకునే నిర్ణయాలు అన్నిటి, వాడు చెప్పే మాటల తీరులు అన్నీ తెలిసిపోతాయండి. వీడి ఫోకస్ ఇక్కడ లేదు చెప్పండి రాబోతున్న జీవితం. ఎందుకంటే ఆ వ్యక్తిని నడిపిస్తున్నది ఎవరు చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు. ఆత్మ కలిగిన వాడు వాడు కట్టుకునే విల్లు ఒకలా ఉంటుంది. ఆత్మ కలిగిన వాడు వాడు వేసుకునే బట్ట విధానం ఒకలా ఉంటుంది. ఆత్మీయ జీవితం అనుభవిస్తున్నవాడు వాడు తీసుకునే నిర్ణయం ఒక్కటేంటండి, ఫైనాన్స్ ప్రతీది, టాలెంట్ ప్రతీది, ఒక్కటి కాదు ప్రతి విషయంలో ఆత్మ నడిపింపగలిగిన వాడికి వాడికి విజన్ అర్థమవుద్ది. ఏమర్థమవుద్ది తెలుసా? నాకు ఎక్కువగా ఈ లోకంలో అంత బతకాలని లేదు, ఏదో ఉంటాం నాలుగు రోజులు ముక్కు మూసుకుని, ఉన్నంతకాలం నాలుగు అవసరాలు ఉన్నాయి కనుక నాలుగు రోజులు ఉద్యోగం చేస్తాం, అలా చేస్తాం, ఓ రోజు ముగించుకుంటాం, వెళ్ళిపోతాం. ఇక్కడ ఎంత ఎంత సింపుల్గా బతుకుతున్నావు ఏంట్రా అంటే అంతే. వాడి లోపల ఒక నిశ్చయత ఉందా? నిశ్చయత ఏంటో తెలుసా? త్వరగా చెప్పండి వెళ్ళిపోవాలని. అందుకే వాళ్ళకి అర్థమైంది భక్తులందరికీ హామీ ఇచ్చాడట, ఆ హామీ ఇచ్చాడట, లేదా భయాన ఇచ్చాడట, సంచకరువుగా ఆత్మను అనుగ్రహించాడట. పౌలు అంటున్నాడు, ఇంత నమ్మకాన్ని లేదా ఈ అదృశ్య జీవితాన్ని నేను ఎలా నమ్మగలిగానంటే ఆత్మ ద్వారా నమ్మగలిగాను. ఈ నూతన అనుభవం ఉంటే బాప్టిజం తీసుకున్న తర్వాత కొన్ని విషయాలు మనం చెప్పాల్సిన అవసరం లేదండి. ఆ వాక్యం అలా చదువుతుంటే అర్థమైపోతుంటుంది.
లాజిక్ల మీద బతకం, ప్రూఫ్స్ మీద బతకం. ఎవడెవడో మంచి ప్రసంగం చెబుతా రోజుకి బాగా భక్తి పెరిగిపోయి ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత మళ్ళీ భక్తి తగ్గిపోవడం, ప్రసంగాల మీద బతకం. మరి దేని మీద బతుకుతామంటే నూతన అనుభవం పొందిన జీవితం మీద, ఆత్మ మీద బతుకుతాం. ఎంత స్థిరంగా మీరు ఎలా ఉంటారు సార్? ఇన్ని శ్రమలు జరిగినా, ఇన్ని ఇబ్బందులు జరిగినా, ఇన్ని అవమానాలు జరిగినా, ఇన్ని మోసాలు మీ చుట్టూ ఉన్న వాళ్ళు చేసినా ఎంత ధైర్యంగా మీరు ఎలా ఉండగలుగుతున్నారు సార్ అంటే వాళ్ళకి అర్థమవుద్ది. వాళ్ళ దగ్గర ఒక ఆన్సర్ ఉంది, మాకు వీళ్ళెవ్వరిని బట్టి, ఈ పరిస్థితులను బట్టి మా ధైర్యం కాదు, ఆత్మదేవుడే మా ధైర్యం. ఆయన స్టాంప్ వేశాడు మాకు. ఎన్ని రోగాలు వచ్చినా ఒకరోజు వెళ్ళిపోతాం, దాని కొరకు ఎందుకు సార్ ఆడడం? రోగాలు ఉన్నా చచ్చిపోతాం చెప్పండి, రోగాలు లేకపోయినా చచ్చిపోతాం, డబ్బులున్నా చనిపోతాం, డబ్బులు లేకపోయినా చనిపోతాం, మనుషులున్నా చనిపోతాం, మనుషులు లేకపోయినా చనిపోతాం, మొత్తం మీద చనిపోతాం. వెళ్ళిపోయే మనకి ఎవరుంటే ఏంటి, ఎవరు లేకపోతే ఏంటి, ఏముంటే ఏంటి, ఏమి లేకపోతే ఏంటి, నా తోడు వెళ్ళిపోతే ఏంటి, తోడు ఉంటే ఏంటి, ఏంటి వెళ్ళిపోతే ఏముంది, ఒకరోజు ముక్కు మూసుకుని బతుకుతాం. చేసిన పనులు ఇక్కడ మిగిలిపోతాయి తప్ప ఇక చెయ్యాల్సిన కార్యం ఏదైతే ఉందో దాని కొరకు ఎదురు చూడడం తప్ప ఇంకేముంది సార్ ఆత్మీయ జీవితానికి అని చెప్పుకుంటారు. ఈ అనుభవాలు ఎవరికి వస్తాయంటే ఆత్మ దేవుని పొందుకున్న వాళ్ళకి వస్తాయి. కానీ ఈ అనుభవం లేని వాళ్ళ మనసు ఎలా ఉంటుందో ఇదే రోమపత్రిక చెప్తున్నారు చూడండి, ఎనిమిదో ఎనిమిదో అధ్యాయం, త్వర త్వరగా ఎనిమిదో అధ్యాయం.